హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు రాజ్, మీరు చూస్తున్నారు Raja Agri Facts YouTube channel. మీరు కానీ నా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న నోటిఫికేషన్ బార్ ఆన్ చేసి పెట్టుకోండి. ఈ రోజు డేట్ వచ్చి ఫిబ్రవరి ఐదు రెండు వేల ఇరవై నాలుగు అండి. మేము నాటుకుంది వచ్చి డిసెంబర్ పదహారు రెండు వేల ఇరవై మూడు. సో ఈరోజు మేము ఫోర్త్ స్ప్రే చేసుకోవడం జరుగుతుంది. దానికోసం మేము ఏమేమి తీసుకున్నామంటే ఒక ప్లాస్టిక్ డ్రమ్, రెండు వందల లీటర్ ప్లాస్టిక్ డ్రమ్ తీసుకోవడం జరిగింది. దాంట్లో సుమారు నూట ఎనభై లీటర్ నీరు నింపుకోవడం జరిగింది. దాంట్లో ఏమేమి తీసుకున్నామంటే ఒక ముప్పై కేజీల లోపల మట్టి తీసుకోవడం జరిగిందండి. దాంతోపాటు ఒక అర లీటర్ ఆముదం పట్టించాం ఆ మట్టికి. దాంతోపాటు వడ్లు మూడు కేజీలు, గోధుమలు మూడు కేజీలు మొలక కట్టించి మిక్సీలో పేస్ట్లా చేసుకున్నాం. దాంతోపాటు చింతాకు ఏడు వందల గ్రాములు, మునగాకు ఏడు వందల గ్రాములు కూడా తీసుకోవడం జరిగింది. ఆ చింతాకు మునగాకు ఎందుకు తీసుకున్నామంటే అండి, మాకు కొస ఆకు అనేవి ఎరుపు కలర్లో వస్తున్నాయి అన్నమాట. అందువల్ల ఏమైనా జింక్ డెఫిషియన్సీ అట్లా ఉండేమోనని మేము కొసాకు అట్లా ఎరుపు కలర్లో ఉండడం వల్ల మేము చింతాకు మునగాకు తీసుకోవడం జరిగిందని మాకు వేరే వాళ్ళు చెప్పారు. సో అందువల్ల చింతాకు మునగాకు తీసుకోవడం జరిగింది. అవన్నీ నీటిలో కలుపుకొని బాగా కర్ర సాయంతో బాగా తిప్పుకొని ఓ పదిహేను నిమిషాలు ఆగిన తర్వాత తేరుకుంటుందండి. తేరుకున్న తర్వాత ఒక జాలి సాయంతో వడపోసుకొని ఆ నీటిని ట్యాంకులో పోసుకొని స్ప్రే చేసుకోవడం జరుగుతుందండి. సో నెక్స్ట్ స్ప్రేకి అది తగ్గిందా లేదా అనేది కూడా మీకు చెప్తానండి. అంటే కొసాకు అనేది ఎరుపు కలర్లో ఉంది కదా, అది నెక్స్ట్ స్ప్రేకి తగ్గిందా లేదా, ఎలా ఉంది అనేది కూడా మీకు చెప్తానండి. Thank you. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా. రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా. అంతర పంటలతో మిశ్రమ పంటలతో రాబడి పెరిగేటి చక్కని మార్గం, ప్రకృతి సేద్యముతో పలు పలు పంటలతో రాజుగా రానిద్దా బిరబిర రండి. రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా.